జై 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 భారత్ మాతా, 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 జై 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 బీజేపీ, జై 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 బీజేపీ.
నిరుద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, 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 నిరుద్యోగుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
జై. ఆంధ్రప్రదేశ్లో 18వ తేదీ రోజు ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జాబ్ క్యాలెండర్ వదిలాడు. మేము అంటున్నాం దాన్ని జాబ్ క్యాలెండర్ కాదు, అది జాబ్లెస్ క్యాలెండర్. కేవలం 10,000 జాబులు, దాంట్లో కూడా మెడికల్కి సంబంధించి 5,000 జాబులు పోతే ఇంకా రిమైనింగ్ శాఖకు సంబంధించిన కేవలం 5,000 జాబులు. ఈ 5,000 జాబులు ముష్టేస్తున్నారా? ఆంధ్రప్రదేశ్లో దాదాపు 4 లక్షల 5 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. దాదాపు డిఎస్సి కోసం టెట్ రాసి 1,00,000 మంది నిరుద్యోగులు వెయిట్ చేస్తున్నారు. అలాంటి సమయంలో మీరు కేవలం 5,000 జాబులు వదిలితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత పరిస్థితి ఏంది? కాబట్టి భారతీయ జనతా పార్టీ యొక్క డిమాండ్ ఏంటంటే, భారతీయ జనతా యువ మోర్చా నిరుద్యోగులు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులందరికీ కూడా మద్దతుగా ఉండి వాళ్ళతో పాటు మేము కూడా నిరసన కార్యక్రమాలు చేస్తాం. అలాగే మా యొక్క డిమాండ్ ఏంటంటే, ఏదైతే జాబ్ క్యాలెండర్ వదిలారో దీన్ని పూర్తిగా రద్దు చేసి ఈ రాష్ట్రంలో దాదాపు 2 లక్షల పైగా ఏవైతే ఖాళీ ఉన్నటువంటి జాబ్లు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే నోటిఫికేషన్ వదలాలి. వదలనేటువంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ అంతా కూడా భారతీయ జనతా యువ మోర్చా నిరుద్యోగులందరినీ కూడా కలిసి వాళ్ళనందరినీ కూడా ఏకం చేసి రోడ్లపైన రాస్తారోకలు కావచ్చు, ఉద్యమాన్ని చాలా ఉధృతంగా చేస్తాం. దయచేసి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో తక్షణమే ఈ యొక్క నోటిఫికేషన్ ఏదైతే 4 రోజుల కిందట వదిలారో ఇది రద్దు చేసేసి కొత్త నోటిఫికేషన్ వదలాలని భారతీయ జనతా యువ మోర్చా డిమాండ్ చేస్తుంది.
ఇప్పటికే లక్షలాది ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్తున్నారు. నిరుద్యోగులు అధైర్యపడవద్దండి, ఇప్పటికే లక్షల ఉద్యోగాలు ఇస్తాము, ఇంకా ఇస్తామని చెప్తున్నారు. దానిపైన మీరేమంటారు?
ఇప్పుడు గతంలో చంద్రబాబు గారిని కావచ్చు, లేకుంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, రైతుల్ని మోసం చేయొచ్చు. రైతులు మోసం పోయారు ఆల్రెడీ. కానీ రైతులకు చాలామందికి ఈ చదువు పట్ల అవగాహన ఉండదు. ఈరోజు మీరు స్టూడెంట్స్, విద్యార్థులు అందరూ కూడా పిహెచ్డీలు, ఎంఎస్సీలు చేసిన విద్యార్థులు, మీరు 6 లక్షల జాబులు ఇచ్చినారంటే దాంట్లో వాలంటీర్ జాబులు ఎన్ని, సచివాలయ జాబులు ఎన్ని? గ్రూప్ 2 ఈ రాష్ట్రంలో గ్రూప్ 2కి ప్రిపేర్ అయ్యి గ్రూప్ 2 కోసము దాదాపు 1,00,000 మంది, 2 లక్షల మంది పైగా కోచింగ్ తీసుకొని 4 ఏళ్ళ నుంచి ప్రిపరేషన్లో ఉన్నారు. మరి 6 లక్షల జాబులు ఎక్కడి నుంచి వచ్చాయి? కేవలం ఈ రాష్ట్రంలో 3 ఏళ్ళ నుంచి ఒక్క ఉద్యోగం కూడా, ఒక్క టీచర్ ఉద్యోగం కూడా నోటిఫికేషన్ వదలేదు. ఎలాగ రిక్రూట్మెంట్ చేస్తున్నారని తెలియజేస్తున్నారు. అంటే చదువుకున్న వాళ్ళందరూ కూడా అమాయకులు అనుకుంటున్నారా రాష్ట్ర ప్రభుత్వం? దీన్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత గమనిస్తున్నారు.
ఇప్పుడు ఎగ్జామ్స్ కానీ పెట్టాలంటున్నారు, దానిపైన మీరు ఏమంటారు? స్టూడెంట్స్కి ఎగ్జామ్స్.
మేము ఎగ్జామ్స్కి వ్యతిరేకం కాదు. అయితే ఎగ్జామ్స్ పెట్టే ముందు ఏదైతే ఈ కోవిడ్కి సంబంధించి నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించడంలో గతంలోనే రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్యూర్ అయింది. ఇప్పుడు అనేక మంది విద్యార్థులు ఎగ్జామ్ రాసేకొస్తే వీళ్ళ యొక్క చర్యలు మనం గతంలో చూసాం కాబట్టి వీళ్ళు సరైనటువంటి కోవిడ్ సంబంధించి నిబంధనలు పాటించారు కాబట్టి వాటిని పాటించి ఎగ్జామ్స్ పెడితే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు.
భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు కేతినేని సురేంద్ర మోహన్ గారు మరియు మా జిల్లా అధ్యక్షులు అశోక్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్రంలో నిరుద్యోగుల పట్ల వారి యొక్క డంబాచారానికి, వారి యొక్క ఊకుదంపుడు ఉపన్యాసాలకి మేము ఏదో చేస్తున్నామని చెప్పి ఒక దీనికి తప్ప రాష్ట్ర ప్రభుత్వం ఎటువంటి మేలు నిరుద్యోగులకి చేయడం లేదు. ఈ పక్షాన ఈరోజు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ ముట్టడిని కూడా మేము భారతీయ జనతా యువమోర్చా చేయబోతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఏదైతే ప్రజలకు అవసరమో, ఏదైతే నిరుద్యోగులకు అవసరమో ఆ విషయాల పట్ల ఆలోచించాలని తప్ప కేవలం నవరత్నాలను పట్టుకొని ఏలబడి ఇంకొక రకంగా ప్రజల్ని ఇబ్బంది పెట్టే దిశగా రాష్ట్ర ప్రభుత్వం వెళ్ళకూడదని చెప్పి ఇది రాష్ట్ర ప్రభుత్వానికి మంచిది కాదని ఈ సందర్భంగా భారతీయ జనతా యువమోర్చాగా తెలియజేస్తున్నాం.